చాలామంది కూడా 1000 మంది ఉంటే బాగా దేవుడు ఉంటాడు కావచ్చు ఏమనుకుంటారు చాలామంది. మనుషులు ఏం చూస్తారు ఎక్కువగా? నువ్వెంతనా చెప్పు అమ్మా, మనుషులు చూసేది పై రూపమే. మీరు ఎంతనా చెప్పండి, మనుషులు చూసేది మాత్రమే పై రూపమే, పై రూపమే. పైకి ఏం చూస్తారు మనుషులు? ఆర్భాటంగా మందిరం ఉంది, ఇందులో ఒక 1000 మంది ఉన్నారు, ఇక్కడ దేవుడు బాగా పనిచేస్తాడు కావచ్చు అనుకుంటారు. అబ్బో ఇక్కడ 1,00,000 మంది పనిచేస్తున్నారు, ఇక్కడ 1,00,000 మంది దేవుని స్తుతిస్తున్నారు, ఇక్కడ బాగా దేవుడు పని చేస్తాడు అనుకుంటారు. ఆత్మ సంబంధులు ఎక్కడుంటారో, ఆత్మ సంబంధులు ఎక్కడుంటారో అక్కడ పరిశుద్ధాత్మ వర్షం పడుతుంది. ఒక రోజునండి, ఒక రోజున ఒక గ్రాండ్ సెమీ క్రిస్మస్ జరుగుతూ ఉన్నది ఒక చోట. ఏంటిదట? గ్రాండ్ సెమీ క్రిస్మస్ జరుగుతూ ఉన్నది ఒక చోట. అక్కడ అప్పటి వరకు ఎన్నో పాటలు, ఎన్నో అద్భుతమైన పాటలు, ఎన్నో అద్భుతమైన స్కిట్స్ అక్కడ ప్రదర్శించబడ్డాయి. కానీ పరిశుద్ధాత్మ ఉనికిని అక్కడ నేను చూడలేదండి. పరిశుద్ధాత్మ దేవుని ఉనికిని అక్కడ చూడలా. అక్కడకు ఒక దైవ సేవకుడు శారీరకంగా బలహీనమైపోయి నడవలేని పరిస్థితిలో కొంతమంది సహాయకులను తీసుకొని, పరిచారకులను తీసుకొని ఆయన నడిపించుకుంటూ స్టేజ్ మీదకి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. కూర్చోబెడితే ఎక్కడో కనపడతా ఉన్నాడు, బలహీనమైపోయి, చిక్కిపోయి, భౌతికంగా బలహీనమైపోయిన ఆ దైవ సేవకుడు ఆ పెద్ద స్టేజ్ మీద ఎక్కడో కనపడతా ఉన్నాడు, ఎక్కడో కనపడతా ఉన్నాడు. ఆ సమయంలో ఆయనకి తీసుకెళ్ళి మౌత్ ఇచ్చి ఆయన ఏమన్నాడంటే, ఇప్పుడు వరకు మీరు బాలయేసురా బాలయేసురా బాలయేసు రా అన్నాడు. ఆయన బాలయేసుగా రాడు, ఆయన తీర్పరిగా రాబోతున్నాడు అని ఇప్పటి వరకు మీరు వెలిగించిన దీపాలు సెకండ్స్లో ఆరిపోయినాయి. కానీ నా దేవుడు వెలిగించే దీపము సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, వెలిగించిన దీపము అనగానే పరిశుద్ధాత్మ వర్షం ఆ స్థలంలోనికి రావటం, అనేక మంది పరిశుద్ధాత్మతో నింపబడి అన్య భాషలతో నింపబడటం నా కన్నులారా చూసి చెవులారా విన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, శారీరకంగా ఎలాగున్నాడు ఆయన? ఎవరైనా అపోస్తులు ఏసన్న గారు. చప్పట్లు కొడుతూ దేవాది దేవుని మహిమపరుద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, శారీరకంగా బలహీనమైపోయినా, శారీరకంగా కృంగిపోయిన పరిస్థితిలో ఉన్న ఆత్మలో బలవంతుడిగా ఉన్నాడు.